Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది 1 bhk ఫ్లాట్గా ఉంది. అయితే ఈ ఫ్లాట్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే, మరియు ఇది విశాఖపట్నం డిస్టిక్, అదేవిధంగా పరవాడ అనే విలేజ్, అయితే అక్కడి నుంచి మనకి పంపించారు. ఇది పోలీస్ స్టేషన్స్కి దగ్గరగా ఉందండి ఈ యొక్క ఫ్లాట్ అనేది. కాబట్టి ఈ యొక్క ఫ్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా మీరు మన వీడియో కింద కామెంట్ బాక్స్లో అయితే మీరు కామెంట్ చేయండి. నేను మీకు డిస్క్రిప్షన్లో కూడా ఈ యొక్క హౌస్ డీటెయిల్స్ అనేది నేను మీకు క్లియర్గా ఇచ్చేస్తాను. అయితే మీరు ఇందులో ఉన్నటువంటి ఫెసిలిటీ చూసినట్లయితే ఇది 1 bhk ఫ్లాట్గా ఉంది. అయితే ఇందులో ఒక కిచెన్ మరియు అదేవిధంగా ఒక హాలు, ఒక బెడ్రూమ్, అదేవిధంగా ఒక బాత్రూమ్ ఫెసిలిటీ అనేది ఇందులో ఉండి ఉంది. అయితే మీరు ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఖచ్చితంగా మీరు తీసుకొని వెళ్ళడం, మీ ఫ్రెండ్స్కైనా సరే, మీ నైబర్స్కైనా సరే, ఎవరికైనా సరే మీరు ఈ వీడియో అనేది ఫార్వర్డ్ చేయండి. మరియు దీని యొక్క రేట్ వచ్చేసరికి 1,25,000 రూపాయలు మాత్రమే ఉంది. అయితే మీరు ఫ్లాట్ అనేది తీసుకోండి. ఇంత తక్కువ కాస్ట్లో ఫ్లాట్ అనేది దొరకడం కష్టం. కాబట్టి ఈ యొక్క ఫ్లాటు మనకి ఆ యొక్క ఓనర్ ఎందుకు పంపించారంటే తన యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల ఈ యొక్క 1 bhk ఫ్లాట్ని తను అమ్మేసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి మీరు ఒక వీడియోని ఒక ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ అయితే చేయండి. మరియు ఈ యొక్క ఫ్లాట్లో మీకు అన్ని ఫెసిలిటీస్ అయితే అందుబాటులో ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీ అన్నీ కూడా మీకైతే చాలా సమృద్ధిగా ఉంటాయి. మరియు ఈ యొక్క వీడియోలో మీకు ఆ యొక్క హౌస్ ఎంట్రన్స్ నుంచి మరియు ప్రతి ఒక్క రూమ్ అనేది కూడా మీకు ఆ యొక్క ఓనర్ అనేది మనకు తీసి పంపించడం జరిగింది. అయితే దీనికి కలర్ పెయింటింగ్స్ కానీ అదేవిధంగా సీలింగ్ కానీ మొత్తం కూడా చాలా బాగున్నాయండి. అయితే ఇందులో ఉన్నటువంటి వాటర్ ఫెసిలిటీ కానీ అదేవిధంగా పవర్ కనెక్షన్ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా నీట్గా ఉంది. కాబట్టి మీరు ఎవరన్నా తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు ఖచ్చితంగా అయితే కామెంట్లో తెలియపరచండి. ఇది 1,25,000 అంటే చాలా చీప్ కాస్ట్. కాబట్టి ఇందులో ఈ హౌస్లో 1 or 2 persons లేదా 4 పర్సన్స్కైనా సరే ఈ యొక్క హౌస్ అనేది చాలా యూజ్ అయితే అవుతుంది. కాబట్టి తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు ఈ యొక్క కామెంట్ బాక్స్లో అయితే మీరు కామెంట్ చేయండి. చూసినట్టయితే ఈ కబోర్డ్లు కూడా చాలా నీట్గా ఈ యొక్క ఓనరు ఆ యొక్క హౌస్ని అనేది ఏర్పాటు చేశారు. కాబట్టి మరియు ఈ యొక్క కిచెన్లో ఈ యొక్క ఫ్యాన్ కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి మీరు ఎవరైనా సరే ఈ యొక్క హౌస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు తెలియపరచండి. మరియు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి మీ యొక్క ఫ్రెండ్స్కి అందరికి కూడా. మరియు ఇంత తక్కువలో కాస్ట్ అనేది హౌస్ అనేది మీరు ఎక్కడ కూడా తీసుకుని ఉండరు. కాబట్టి ఈ యొక్క హౌస్ని అయితే మీరైతే తీసుకోండి. ఈ యొక్క హౌస్కి డ్రైనేజీ ప్రాబ్లం కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు. ఇది మొత్తం కూడా ఫ్రీగా ఉంటుంది. ఈ యొక్క ఏరియాలో ఈ యొక్క హౌస్ అనేది చాలా నీట్గా అయితే ఉంటుంది. అదేవిధంగా ఎంట్రన్స్లో కూడా ఈ యొక్క ఎంట్రన్స్లో ఉండి ఉన్నాయి. కాబట్టి ఇది చాలా బ్యూటిఫుల్ హౌస్ అండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు తెలియపరచండి. అయితే ఈ యొక్క వీడియో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching friends.